హాయ్ అండి, welcome to my channel. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకొని, ధనియాల పొడి ఒక స్పూను, సాల్ట్ తగినంత, కారం పొడి ఒక స్పూను, గరం మసాలా, నిమ్మకాయ రసం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టాలి మూత పెట్టుకొని. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, మూడు యాలక్కలు, లవంగాలు, మిరియాలు ఘాటుగా ఉండడానికి, జీలకర్ర యాడ్ చేసుకుని బాగా వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా మిక్స్ చేసి ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఆనియన్ మొత్తం బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా పసుపు వేసి మూత పెట్టుకొని ఒకసారి కలబెట్టుకోవాలి బాగా. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసిన టమాటాలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన చికెన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని టమాటాలు బాగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి one and half glass water పోసుకొని బాగా వాటర్ హీట్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి. మనకు రైస్ మొత్తం బాగా కలుపుకొని ఇక్కడ మనకు ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం.
రైస్ బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఉంచాలి గ్యాస్. బాగా వాటర్ డ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టి కొద్దిసేపు తర్వాత బాగా మిక్స్ చేసుకొని అంతే, రెడీ అయిపోయినట్లే మనకు కావాల్సిన బిర్యానీ, bachelors chicken biryani.